దేవుని సేవకులకి కొన్ని ఆలోచనలు ఉంటాయి, దేవుని పనివారికి కొన్ని ఆలోచనలు ఉంటాయి. కొంతమంది దాని గురించి ఎక్కువ ఆలోచన చేయరు. జరిగిన టెర్రరిస్ట్ అటాక్ గురించి, ఎవరు చంపారు, ఎందుకు చంపారు, ఎవరు చనిపోయారు, ఎలా చనిపోయారు. అపోస్తుడైన పౌలు గారు చెప్పిన ప్రకారం ఒకటే ఆలోచన ఉంటుంది. అదే మాట కొరింథీ కొరింథీ పత్రికలో రాయబడింది. రెండవ కొరింథీ ఐదవ అధ్యాయం పద్నాలుగవ వచనం.
బలవంతము చేయుచున్నది.
క్రీస్తు ప్రేమ మమ్మును బలవంతము చేయుచున్నది ఎలాగనగా అందరి కొరకు
పొందెను గనుక
అందరి కొరకు ఒకడు మృతి పొందెను గనుక
పొందిరనియు
అందరును మృతి పొందిరనియు
వారిక మీదట
జీవించి వారిక మీదట తమ కొరకు కాక తమ నిమిత్తము మృతి పొంది తిరిగి లేచిన వాని కొరకే జీవించుటకు ఆయన అందరి కొరకు
పొంది లేచిన వాని కొరకే ఆయన అందరి కొరకు పొందెదని.
మృతి పొందెదననియు నిశ్చయించు. Very good. ఇక్కడ అపోస్తుడైన పౌలు గారు ఒకటే వచ్చి ఒకటే చెప్తున్నాడు. అపోస్తుడైన పౌలు గారు ఒకటే చెప్తున్నాడు. అఫ్ కోర్స్ క్రీస్తు ప్రభువారు కూడా ఒకటే చెప్పాడు. ఏం చెప్పాడు? ముందు క్రీస్తు ప్రభువారిని గురించి నేర్చుకొని తర్వాత అపోస్తుడైన పౌలు గారు చెప్పిన దానికి వెళ్దాం. ఎవరో ఒక వ్యక్తి అక్కడ చనిపోయాడు. ఒక వ్యక్తి అక్కడ చనిపోయాడు, వెళ్ళిపోతున్నాడు. ఎవరో? క్రీస్తు ప్రభువారు. పక్కనే ఉన్న శిష్యుడు ఇంకెవరో వ్యక్తి, అయ్యా నా తండ్రి నా సహోదరుడు చనిపోయాడు కాబట్టి నేను ఆ కార్యక్రమాన్ని చూసుకొని వస్తాను అని అంటే, మృతులు తన మృతులను పాత పెట్టుకుంటాను, నువ్వు నన్ను వెంబడించు అంటే ఆయన ఆలోచన సువార్త తెలియపరచడానికి, లోకానికి వచ్చిన ధన్యత అనేకులను దేవుని మార్గంలో నడిపించడానికి ఆయన వెళ్ళాడు. ఇప్పుడు అదే పౌలు గారు చెప్తున్నారు, అదే పౌలు గారు చెప్తున్నారు. ఏమని చెప్తున్నాడు? ఎంత గొప్పగా చెప్తున్నాడు. మరలా నేను చదువుతున్నా, జాగ్రత్తగా వినండి. క్రీస్తు ప్రేమ మమ్మును బలవంతము చేయుచున్నది. ఆయన ప్రేమ బలవంతం చేస్తుంది. ఆయన ప్రేమ బలవంతం చేస్తుంది. ఆయన ప్రేమ పౌలు గారు లోపల ఉంచుకున్నాడు. అర్థమైందా? ఆయన ప్రేమ పౌలు గారు లోపల తీసుకున్నాడు. దేవుని ప్రేమ లోపల ఉంది, క్రీస్తు ప్రభువారి ప్రేమ లోపల ఉంది. అందుకే ఆయన బలవంతము చేసుకుంటున్నాడు. ఆయన సువార్తను ప్రచురించడానికి బలవంతం చేసుకుంటున్నాడు. ఇదిగో అక్కడ మంట ఉంది, కాలు వేయాలి, కానీ లోపల ఉన్న ప్రేమ బలవంతం చేస్తుంది. ఆ మంటలోంచి దాటుకుంటూ వెళ్ళి సువార్త చేయని, ఆగిపోయి ఇంకో రో ఇంకో రోజురా, లేకపోతే చల్లారాక ఎల్లు అనుకోనట్లా. అక్కడ మంట ఉన్నా అందులో కాలు పెట్టుకుని వెళ్ళిపోవాలి. ఆ ప్రేమ బలవంతం చేస్తుంది. ఎల్లు వెళ్ళు వెళ్ళు, సంఘానికి వెళ్ళు వెళ్ళు.
ఆ ప్రేమ నీలో లేదు కాబట్టి నిన్ను ఇంట్లో కూర్చోబెడుతుంది, రాని ఇట్లా. ఆ ప్రేమ నీలో లేదు కాబట్టి నిన్ను వాక్యం వినని ఇట్లా, రాని ఇట్లా, నిన్ను అట్లాగే ఇంట్లో కూర్చోబెడుతుంది. ఆ ప్రేమ నీలో బలంగా లేదు కాబట్టి నువ్వు ఎక్కడికెక్కడికో పరిగెడుతున్నావు. పరిగెడుతున్నంతసేపు నువ్వు దాన్ని ఆపుకోవట్లా. అర్థమవుతుంది కదా? అంటే ఆ ప్రేమ నిన్ను బలవంతం చేయాలి. ప్రతి మనిషిని, ప్రతి క్రైస్తవుని కూడా బలవంతం చేయాలి. దేవుని ప్రార్థించడానికి బలవంతం చేయాలి. దేవుని సంఘాలకు వెళ్ళడానికి బలవంతం చేయాలి. ఇప్పుడు ఆయన సువార్త విషయం కూడా ఆయన పట్ల ఉన్న ప్రేమ బలవంతం చేస్తుంది, బలవంతం చేస్తుంది. నన్ను చంపుతారు, వెనకాల పరిసయ్యులు, సద్దూకయ్యులు, అపోస్తులైన పౌలుని చంపుతారు. అయినా వేరొక మార్గానికి వెళ్ళి సువార్త ప్రకటించకుండా ఆయన ఆగట్లేదు. ఎందుకంటే మరలా దేవుని ప్రేమ బలవంతం చేస్తుంది, బలవంతం చేస్తుంది. మరలా రేపు ఉదయం వేరొక గ్రామానికి వెళ్ళాలి, వేరొక ఊరు వెళ్ళాలి. ఆ ఊరిలో దుర్మార్గులు, భయంకరమైనటువంటి మనుషులు ఉన్నారు. కానీ నా బాధ్యత అక్కడికి వెళ్ళాలి. కానీ నేను వెళ్ళాను, ఎందుకంటే దేవుని ప్రేమ నన్ను బలవంతం చేస్తుంది. దేవుని ప్రేమ నన్ను బలవంతం చేస్తుంది. ప్రతి ఒ ప్రతి ఒక్కరికి ఆ బలవంతమైనటువంటిది లోపల ఉండాలి. ఆ ప్రేమ, క్రీస్తు ప్రభువారి ప్రేమ ఉన్నప్పుడు నువ్వు ఆటోమేటిక్గా వచ్చేస్తావు. క్రీస్తు ప్రభువారి ప్రేమ ఉన్నప్పుడు ఆటోమేటిక్గా నీవు నీ కార్యములు, నీ విషయాలు అన్నీ జరుగుతూ ఉంటాయి. నీ కార్యములు, నీ విషయాలన్నీ జరుగుతూ ఉంటాయి. క్రీస్తు ప్రేమ నీలో ఉన్నప్పుడు నువ్వు బద్దకిస్తున్నా ఆయన ప్రేమ పట్ల బలం పొంది మరలా నువ్వు సంఘానికి నడిపింపబడతావు, నడిపింపబడతావు. కొంతమంది రారు, సంఘానికి రారు. ఎక్కడ నేర్చుకున్నారు మీరు ఇదంతా? ఎక్కడ నేర్చుకున్నారు? ఏ గ్రంథం చెప్పారు? ఏ పాస్టర్ చెప్పాడు? ఏ దైవజనులు చెప్పారు మీకు ఆదివారం గుడికి వెళ్లకుండా ఇంట్లో కూర్చోండి అని ఎవరైనా చెప్పారా మీకు? మరి మీ అంతటి మీరు నిర్ణయించుకుంటున్నది, మీ అంతటిని మీరు నిర్ణయించుకున్న దాన్ని దేవుడు అంగీకరించడు, అంగీకరించడు. ప్రభురాత్రి భోజనం ఆదివారం తీసుకో అవసరం లేదని మీకు ఎవరు చెప్తున్నారు? ఏ పాస్టర్ చెప్తున్నాడు? ఏ ఎక్కడ నేర్చుకుంటున్నారు? ఇక్కడ మనం చెప్తున్నాము, కొంతమంది అది కూడా తీసుకోకుండా ఇంట్లో కూర్చుంటున్నారు. ఆయనలో పాలిభాగస్తులం అవ్వాలి మనం. పాలిభాగస్తులు అయ్యే జీవిస్తున్నాము. మరలా మీరు కొత్త కొత్త విషయాలు నేర్చుకోవద్దు. నడిపింపబడాలి దేవుని మందిరానికి, బలం చేత నడిపింపబడాలి. నీ బలహీనల చేత నువ్వు కుంగిపోకూడదు. అందుకే క్రీస్తు ప్రేమ నీలో ఉంచు. అపోస్తుడైన పౌలు గారు మనకు మాదిరిగా ఉన్నాడు. ఆయన కూడా అదే చెప్తున్నాడు, నేను మీకు మాదిరిగా ఉండటానికే నేను చెప్తున్నాను, నేను మీకు మాదిరిగా ఉండటానికి ఈ మాటలు చెప్తున్నాను అంటున్నాడు. మన కోసము క్రీస్తు ప్రభువారు మృతి పొంది తిరిగి ఎలాగ లేపబడ్డాడో మనము మృతి పొంది అలాగే తిరిగి లేపబడతాము. ఇదే చెప్తున్నాడు అపోస్తుడైన పౌలు గారు కూడా అదే.
ఆయన కూడా అలాగే సువార్త ప్రకటించుకుంటూ వెళ్ళిపోతున్నాడు. ఆయన ఎవరు చనిపోయారు, ఎవరికి ఒంట్లో బాగలేదు, ఎవరికి ఇది అని కాదు. ఆయన ఆయన ముఖ్యమైనటువంటి పని ఏంటి? సువార్త ప్రకటింపబడటం, సువార్త ప్రకటింపబడటం. కాబట్టి మనం కూడా అదే సువార్త ప్రకటింపబడుచుకుంటూ వెళ్ళాలి. క్రీస్తుని మనము తెలియపరచాలి. క్రీస్తు ప్రభువారు పేతురుని అడిగాడు, నా గురించి నువ్వేమనుకుంటున్నావు అంటే అప్పుడు పేతురు ఏం చెప్పాడు? మత్తయి సువార్త పదహారో అధ్యాయము పదహారో వచనం,
నీవు సజీవుడవు దేవుని కుమారుడు దేవుని కుమారుడవైన
నీవు సజీవుడగు దేవుని కుమారుడువైన క్రీస్తు అని చెప్పాను. నీవు సజీవుడువైన దేవుని కుమారుడు అని, దేవుని కుమారుడు క్రీస్తు అని చెప్పాను. ఇదే మాట నువ్వు ఎంతమందికి చెప్తున్నావు? ఇదే మాటను నువ్వు ఎంతమందికి చెప్తున్నావు? ఆయన సజీవుడైన దేవుని కుమారుడు క్రీస్తు. ఇందులో ఎంత అర్థం ఉందో తెలుసా? సజీవుడు, ఉన్నటువంటి వాడు, ఉండేటటువంటి వాడు, ముందు ఉన్నవాడు, ఈరోజు ఉన్నవాడు, రేపు ఉన్నవాడు, ఆయనే ఉంటాడు. నువ్వు నేను ఉంటాం లేదు తెలీదు. సజీవుడైన యెహోవా దేవుడు, ఆయన కుమారుడు కుడిపార్శ్వమున కూర్చున్నవాడు క్రీస్తు ప్రభువారు. ఆయనను గూర్చి అపోస్తుడైన పౌలు గారు ప్రకటిస్తున్నారు. చూడండి, ఆ వాళ్ళ సువార్త ఎట్లా బలంగా వెళ్ళిందో. దేవు క్రీస్తు ప్రేమ మనసులో ఉంచుకొని బలవంతంగా వెళ్ళిపోతున్నాడు. నువ్వు కూడా క్రీస్తు ప్రేమను బలవంతంగా ఉంచుకో, లోపల ఉంచుకో, క్రీస్తు ప్రేమను మటుకే ఉంచుకో. నీ బాధలు, నీ ఆశలు, నీ కోరికలు అవి పెట్టుకున్నాం అనుకో, ఎక్కువ ప్రేమ ఎక్కడో మూలం దాక్కుంటుంది. ఆదివారం వెళ్తాం చూడు, సగం సగం ఆదివారాలకి అదే పరిమితం, అదే మిమ్మల్ని నడిపేస్తుంది. ఎట్లాగా నీలో ప్రేమ, క్రీస్తు ప్రేమ క్షమించే రీతిగా ఉండాలి. నీలో క్రీస్తు ప్రేమ సమాధానం చెప్పే రీతిగా ఉండాలి. నీలో ఉన్న క్రీస్తు ప్రేమ సువార్త కొరకు తాపత్రయపడేలా ఉండాలి, ప్రార్థించేలాగా ఉండాలి, వేషధారణ కాకుండా నిజాయితీగా ఉండాలి, ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించేవారిలాగా ఉండాలి. ఎవరి కోసమో బ్రతకడం కాదు, నా కోసము దేవుని కోసం నేను బ్రతకాలి అన్నట్టుగా ఉండాలి. అదే క్రీస్తు ప్రేమ. ఇప్పుడు ఆ ప్రేమతో బలవంతంగా సువార్త ప్రకటిస్తుంది ఎవరు? పౌలు గారు. చూద్దాం ఏమంటున్నాడు ఆయన పౌలు గారు. ఎలాగనగా అందరి కొరకు ఒకడు మృతి పొందెను గనుక అందరును మృతి పొందారు. అందరి కొరకు ఒకడు మృతి పొందాను గనుక అందరూ ఏమయ్యారు? మృతి పొందారు. అప్పుడు అప్పుడు కాలంలో హానోకు వెళ్ళిపోయాడు, బ్రతికుండగానే దేవునికి దేవుని యొద్దకు వెళ్ళిపోయాడు. ఇంకొక వ్యక్తి ఎవరు? ఏలియా. ఏలియా కూడా బ్రతికుండగానే వెళ్ళాడు. అంటే దేవుడు అప్పుడు మాట్లాడుతున్నాడు ఇజ్రాయెల్ దేశంతో ఉన్నప్పుడు ఒక ప్రవక్తలు పూర్తిగా దేవుని ఆత్మ ద్వారా నడిపించినటువంటి ప్రవక్తలను ఆయన వారిద్దరిని తీసుకుని వెళ్ళాడు. క్రీస్తు ప్రభువారు వచ్చిన తర్వాత అందరూ మృతి పొందిన వాళ్ళే. ఇప్పుడు అదే మాట చెప్పబడింది, ఆయన మృతి పొందాడు కనుక అందరూ మనం మృతి పొందిన వారమై ఉన్నాము. పదిహేను వచనం, జీవించు వారిక మీదట తమ కొరకు కాక, జీవించే వారికి మీదట ఎవరాళ్ళు? జీవించే వాళ్ళు ఎవరు?
జీవించే వారి ఇక మీదట, మీకు తెలిసిన ఆన్సరే చెప్పండి. భూమి మీద ఉన్న వాళ్ళు లేకపోతే మనమే జీవించుచున్న మన జీవితంలో చచ్చిపోయామా? జీవిస్తున్నాం. జీవించు వారి ఇక మీదట తమ కొరకు కాక తమ నిమిత్తము మృతి పొంది తిరిగి లేచిన వాని కొరకే జీవించుటకు ఆయన అందరి కొరకు మృతి పొందినని నిశ్చయించుకొనుచున్నాము. ఎవరి కొరకు ఇప్పుడు జీవించాలి మనం? క్రీస్తు కొరకు జీవించాలి. క్రీస్తు ప్రభువారి కొరకు జీవి, ఎందుకంటే మన నిమిత్తం ఆయన మరణించాడు. ఏంటి ఇక్కడ మన నిమిత్తం అంటే? తిమోతి ఒకటో అధ్యాయం పదిహేను వచనం,
పాపులను రక్షించుటకు
పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు
క్రీస్తు యేసు లోకమునకు వచ్చెను.
ఆ చాలు. పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు లోకమునకు వచ్చినను. ఈ మాట ఎంతమందితో చెప్పారు? పోనీ క్రీస్తుని గూర్చి తెలియనటువంటి వారికి ఎవరన్నా తెలియపరిచారా? మీ బంధువులు ఉన్నారు, అందరూ హిందువులే ఆల్మోస్ట్, కొంతమంది ఉండుంటారు. చెప్పారా? ఇంకా వేరే వాళ్ళు ఉండుంటారు, అసలు దేవుణ్ణి నమ్మనటువంటి వాళ్ళు ఉండుంటారు. చెప్పారా? వివరించారా? వివరించాలి. క్రీస్తు ప్రభువారిని గురించి ఏ దేని నిమిత్తం దానిని గురించి వారికి చెప్పాలి. మీరు చెప్పడం మటుకి మీ వంతు, తర్వాత వాళ్ళ ఇష్టం. వారిని బలవంతం పెట్టే స్థితి కాదు మనది. బలవంతం పెట్టే బలవంతం మీద మనం దేవుని రాజ్యాన్ని స్వతంత్రించుకోలేము. డబ్బులు ఇచ్చో డబ్బులు ఇచ్చో మనం దేవుని రాజ్యమును స్వతంత్రించుకోలేము. డబ్బులు ఇచ్చి మనం వాక్యం చెప్పేకోలేమా? వాళ్ళు వాళ్ళు ఆలోచన చేసుకోవాలి, వాళ్ళు ఆలోచన చేసుకోవాలి, వాళ్ళు నమ్మాలి, వారి హృదయంలోనికి తీసుకోవాలి. కానీ మనం మన బాధ్యతగా మనం వాటిని గురించి చెప్పాలి. పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు లోకమునకు వచ్చినను వాక్యము నమ్మతగినదియు పూర్ణ అంగీకారమునకు యోగ్యమైనదినై ఉన్నది. దాని నిమిత్తమే, పాపుల నిమిత్తమే క్రీస్తు ప్రభువారిని గురించి మనం ప్రకటిస్తున్నాం. ఇదే పౌలు ఇదే పౌలు గారు కూడా క్రీస్తు ప్రభువారిని ప్రకటిస్తున్నారు. అదే కొరింథీ క్షమించాలి, మత్తయి సువార్త పదహారో అధ్యాయం ఇరవై ఆరో వచనం చూడండి. మత్తయి సువార్త పదహారో అధ్యాయం ఇరవై ఆరో వచనం.
మనుష్యుడు లోకమంతయు సంపాదించుకొని
ఒక మనుష్యుడు లోకమంతయు సంపాదించుకుని
తన ప్రాణము పోగొట్టుకొంటే
తన ప్రాణమును పోగొట్టుకుంటే ఏమి ప్రయోజనము?
తనకేమి ప్రయోజనం? ఒక మనుష్యుడు తన ప్రాణమునకు ప్రతిగా ఏమి ఇవ్వగలడు?
ఒక మనుష్యుడు తన ప్రాణమునకు ప్రతిగా ఏమి ఇవ్వగలడు?
మనుష్య కుమారుడు తన తండ్రి మహిమ గలవాడై
మనుష్య కుమారుడు తన తండ్రి మహిమ గలవాడే
తన దూతలతో కూడా రాబోచున్నాడు.
తన దూతలతో కూడా రాబోచున్నాడు.
ఏమంటున్నాడు? ఒక మనుషుడు దేవునికి ఏమి ఇవ్వగలడు? ఒక మనుషుడు లోకమంతయు సంపాదించుకొని తన ప్రాణమును పోగొట్టుకుంటే అతనికి ఏమి ప్రయోజనము? లోకమంతా సంపాదించుకున్నాడు, మంచి పేరు సంపాదించుకున్నాడు, మంచి డబ్బు సంపాదించుకున్నాడు, మనము కూడా మంచిగా సంపాదించుకుంటున్నాము. ఏమి ప్రయోజనము? ప్రయోజనం లేదు. ప్రయోజనం అంటే నీకు నాకు ప్రయోజనమే ఉంది, కానీ దేవుని రాజ్యమునకు దేవునికి ఇష్టడుగా వెళ్ళే ప్రయోజనం అక్కడ కనపడట్లా. దేవుని అంగీకరించే ప్రయోజనం అక్కడ కనపడట్లా. దేవుని మీద చూపించే ప్రేమ అక్కడ కనపడట్లా. దేవుని ఆలోచన అక్కడ కనపడట్లా. ఒక మనుషుడు లోకమంతయు సంపాదించుకొని తన ప్రాణమును పోగొట్టుకుంటే అతనికి ఏమి ప్రయోజనము? ఒక మనుషుడు తన ప్రాణమునకు ప్రతిగా ఏమి ఇయ్యగలడు? ఏమి ఇవ్వగలడు? ఒక మనుషుడు తన ప్రాణమునకు ప్రతిగా ఏమి ఇవ్వగలడు? నువ్వేమి ఇవ్వగలుగుతావు? కానీ నీకు ఇచ్చాడు, నీకోసం ఆయన ప్రాణాన్ని త్యాగం చేశాడు. బదులుగా నువ్వేమిస్తావు? ఏమి ఇవ్వగలవు? నీ హృదయాన్ని తప్ప ఏమి ఇవ్వగలవు దేవునికి? చాలా కష్టమైందే అది. అందుకే దేవుడు అదే అడుగుతున్నాడు. ఎగ్జాక్ట్గా బ్రతకడం చాలా కష్టము. ఎగ్జాక్ట్గా బ్రతకడం చాలా కష్టము. దేవుడు కరెక్ట్గా దేవుని మాట చొప్పున క్రీస్తు ప్రభువారు బ్రతికి అంత బాధ శిలువ మరణానికి అప్పగింపబడి చనిపోయాడు. ఇది నిజంగా జరిగింది, నిజంగా జరిగింది. ఆకాశమందు ఆసీనుడే మాట చొప్పున ఈ లోకమంతటిని ఆయన పాదముల కింద సృష్టించాడు. ఎవరు? యెహోవా దేవుడు. దేవుడు సృష్టించినప్పుడు అందరినీ చక్కగా అందంగానే సృష్టించాడు. అప్పుడు భూమంతా ఒకటే ఉంది, సముద్రం అంతా చుట్టూ ఉంది, భూమంతా మధ్యలో ఉంది, సముద్రం అంతా చుట్టూ ఉంది. జల నోవాహు ప్రళయం వచ్చిన తర్వాత కొంచెంగా చీలిపోయింది, నీళ్లు మధ్యలోకి వచ్చేసినాయి. కావున అప్పుడు ఆ వాతావరణాన్ని బట్టి దానిని బట్టి మారిపోయారు. తర్వాత ఆయనే మరలా భాషలు సృష్టించాడు. అనేక భాషలు, అనేక భాషలు. ఎన్ని భాషలు ఉన్నాయి ఈరోజు? ఒట్టి భారతదేశంలోనే ఎన్ని భాషలు ఉన్నాయి ఈరోజు? ప్రతి దేశంలో ప్రతి పేపర్ మీద ఉంటుంది క్రిస్టియనా, హిందువా, ముస్లిమా, సిక్కా, బుద్ధిజమా, ఇట్లాగన్నీ ఉంటాయి. అన్ని దేశాల్లో కూడా మనకి ఎట్లాగ ఇవి ఉంటాయి. వేరే దేశాల్లో క్రిస్టియనా, నాన్ క్రిస్టియనా ఇట్లా ఉంటాయి. అర్థమైంది కదా? అంటే ప్రతి దేశంలోనూ ఉంటాయి. కొన్ని దేశాల్లో ఉండదు, ఎందుకంటే అందరు క్రిస్టియన్స్ అక్కడ. వాళ్ళకి ఆ రిలీజన్ అన్న కాలమే లేదు అక్కడ. వాళ్ళకి ఆ రిలీజియన్ అన్న కాలము లేదు అక్కడ. మన దేశంలో ఉంటుంది, పర్టికులర్గా ఉంటుంది కూడా. ఇది ఎందుకు ఉంటుందో తెలీదు. చిన్నప్పుడు చదువుకున్నాం స్కూల్కి వెళ్ళినప్పుడు, భారతదేశం నా మాతృభూమి, భారతీయులందరూ సహోదరులు. ఎట్టున్నారు సహోదరులు? ఉన్నారా సహోదరులుగా? సహోదరుల్ని ఇంటి బయట నుంచో పెట్టేవాళ్ళు, ఇంట్లోనికి రానీరు. నేను తాగే నీళ్ళు నువ్వు తాగే నీళ్ళు వేరు. కానీ మనం మటుకి స్కూల్లో భారతదేశం నా మాత్రం భారతీయులందరూ నా సహోదరులు.
ఇట్లాగే మన భారతదేశం ఇట్లాగే ఉండిపోయింది. చెప్పే వాళ్ళమే కానీ ఆచరించే వాళ్ళం కాదు. క్రైస్తవుడిగా నువ్వు నీ పని నువ్వు చేసుకోవాలి. నువ్వు ఈ భారతదేశంలో ఉన్నా, ఇంకో దేశంలో ఉన్నా, ఇంకో దేశంలో ఉన్నా నువ్వు ఎవడవే? క్రైస్తవుడివి. Were the Christian. నువ్వు క్రైస్తవుడివి, క్రీస్తుకు సంబంధించినటువంటి వాడివి. అందుకే ఆయన ముందుగానే చెప్పాడు, ఆ దేశమా ఈ దేశమా ఆ దేశమా కాదు, నువ్వు కేవలము దాన్ని ఏమంటారు, పర్యాటకుడివి, పరదేశివై ఉన్నావు. నీ దేశం ఎక్కడా? నీ రాజ్యం ఎక్కడా? అక్కడ తిరిగి వెళ్ళవలసి ఉన్నది, తిరిగి మళ్ళీ చేరుకోవాలి నువ్వు. ఆత్మగా నువ్వు ఇక్కడికి నడిపింపబడ్డావు, దేవుని యొద్ద నుండి ఆత్మగా నువ్వు నడిపింపబడ్డావు ఈ లోకానికి. తల్లి గర్భంలో ఉన్నప్పుడు ఆత్మ రూపంగా నువ్వు అందులోనికి వెళ్ళావు. తిరిగి మరణించిన తర్వాత అదే ఆత్మ ఎక్కడ చేరుతుంది? అక్కడికి చేరాల్సిందే. ఇదే మనుషుడి జీవితం, ఇదే మనుషుడికి ఉన్న ఆలోచన. కాబట్టి ఆలోచన చేయండి, ఆలోచన చేయండి, దేవుని విషయమే ఆలోచన చేయండి. డబ్బు శాశ్వతం కాదు, అప్పులు శాశ్వతం కాదు, బాధలు కష్టాలు శాశ్వతం కాదు. అది కొద్ది రోజులు మాత్రమే, కొద్ది నిమిషాలు మాత్రమే, కొద్ది రోజులు కొద్ది నిమిషాలు మాత్రమే. కానీ దేవుని చిత్తం గ్రహించిన వారు మనం బ్రతకపోతే దేవునికి విరుద్ధంగా బ్రతుకుతున్నటువంటి వారమే. చిన్న చిన్న తప్పులైనప్పటికీ సరి చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నా. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక తొమ్మిదో అధ్యాయం ఇరవై రెండో వచనం, బలహీనులను
సంపాదించుకొనుటకు
సంపాదించుకొనుటకు
బలహీనులకు బలహీనుడనై
బలహీనులకు బలహీనుడనైతిని,
ఏ విధమైన ఏ విధము చేతనైనను
ఏ విధము చేతనైనను
కొందరిని రక్షింపవలెనని
కొందరిని రక్షింపవలనని అందరికీ
అందరికీ అన్ని విధముల వాడనై ఉన్నాను.
రక్షింపబడవలెనని అందరికీ అన్ని విధముల వాడనై ఉన్నాను. ఎవరు చెప్పారు? పౌలు గారు. పేనా పౌలు గారు. మీకు వాక్యం అర్థం కావట్లేదా? దయచేసి ప్రయ నేను అర్థం అయ్యేలాగా చెప్పడానికి ప్రయత్నిస్తున్నా, మీరు కూడా ప్రయత్నించండి, ఓకేనా? ఏమంటున్నాడు పౌలు గారు? బలహీనులకు ఆయన బలహీనతల చేతనై ఉన్నాడు. అన్ని విధాలుగా వారికి సువార్త ప్రకటింపడ ప్రకటింపడానికి వారికి దగ్గరకు వెళ్తున్నాడు. ఎవరు? పౌలు. అన్ని విధాలుగా అన్ని విధాలుగా వారికి సువార్త ప్రకటింపబడటానికి. ఇంకా దాని గురించి చదువుతాం చూడండి. ఇంకా ఏమంటున్నాడు? మరియు నేను సువార్తలో వారితో పాలివాడనగుటకు దాని కొరకే సమస్తమును చేయుచున్నాను. ఇప్పుడు నుంచి జాగ్రత్తగా వినండి. పందెపు పందెపు రంగమందు పరిగెత్తు వారందరూ పరిగెత్తుదురు గాని ఒక్కడే బహుమానం పొందునని మీకు తెలియదా? బహుమానం పొందినట్లుగా పరిగెత్తుడి. పందెపు రంగమందు రన్నింగ్ రేస్లో పరుగులు పెడతాం, బహుమానం కోసం పరిగెడతాం. ఎందుకంటే అక్కడ మంచి బహుమానమే ఉంది.
బహుమానమే ఉంది, మంచి బహుమానం ఉంది కాబట్టి దానికోసం నువ్వు పరిగెడతావు. అలాగే ఇది కూడా ఒక పరిగె ఒక ఒక రన్నింగ్ రేస్ దాంట్లో దాంట్లో పరిగెత్తు అంటున్నాడు నిన్ను. బహుమానం కోసం పరిగెత్తు. ఏంటా బహుమానం? పరలోక రాజ్యం, నిత్య జీవము, దానికోసం పరిగెత్తమంటున్నాడు. ఇంకా ఏమంటున్నాడు చూడండి. మరియు పందెమందు పోరాడు ప్రతివాడు అన్ని విషయములందు మితముగా ఉండును. వారు క్షయమగు కిరీటమును పొందుటకును మనమైతే అక్షయమగు కిరీటమును పొందుటకును నిమిత్తము మితముగా ఉన్నాము. కొంతమంది క్షయమైన కిరీటము పొందుతారు, పరుగులోనే ఉన్నారు. ఇదే క్రైస్తవులందరికీ పరుగు పందెం పెట్టారు. అందులో కొందరు క్షయమైనది, క్షయమైనది అంటే పాడైపోయింది, వ్యాధి గలది, వ్యాధి గల కిరీటము పొందుకుంటారంట. కొంతమంది అక్షయమైనది అంటే ఏ రోగం లేనిది, మంచిది, నిత్యము జీవించేటటువంటి కిరీటము పొందుకుంటారు. అండి మనము సిద్ధంగా ఉండాలి, సిద్ధంగా ఉండాలి, దేవుని వాక్యానికి సిద్ధంగా ఉండాలి. ప్రార్థన చేయటం గొప్ప విషయమే, మందిరానికి రావటం గొప్ప విషయమే, కానీ అన్నిటికంటే ఆయన చిత్తము నెరవేర్చుకుంటూ బ్రతకడమే గొప్ప విషయం. ఆయన చిత్తమును నెరవేర్చుకుంటూ బ్రతకడమే గొప్ప విషయం. అది ఆ స్థితి నీకు ఉండాలి, అట్లాగా నువ్వు బ్రతకాలి. పరుగు పందెంలో ఆ రీతిగా ఉండాలి. కాబట్టి నేను గురి చూడ గురి చూడని వాని వలె పరిగెత్తువాడను కాను, గాలిని కొట్టినట్టు నేను పోవట్లేదు. కానీ ఒకవేళ ఇతరులను ప్రకటించిన తర్వాత నేనే భ్రష్టుడనైపోదునేమో అని నా శరీరం పగలగొట్టి దానిని లోపరుచుకొనుచున్నాను. ఎంత ఎంత మనుషుడు హృదయంలోనికి వెళ్ళి ఆలోచించి మాట్లాడుతున్నాడు పౌలు. పౌలు ఆయన హృదయంలో ఉన్న ఆలోచన చెప్పట్లా, ఎదుటివాని హృదయంలోనికి వెళ్ళి వాడు ఏం ఆలోచిస్తున్నాడు, ఎట్లా చేస్తున్నాడు, వాడి గురించి ఆలోచించుకొని బయటకు వచ్చి మాట్లాడుతున్నాడు. ఎవరు? పౌలు. వాడి అంతరంగంలో ఉన్న శరీరమును గూర్చి, వాడి అంతరంగంలో ఉన్న ఆలోచనల గూర్చి, వారి అంతరంగంలో ఉన్న ఇష్టాలను గూర్చి మాట్లాడుతున్నాడు పౌలు. ఎంత జ్ఞానం ఇచ్చాడు దేవుడు, ఎంత జ్ఞానం ఇచ్చాడు దేవుడు. అదే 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 చెప్తున్నాడు. ఆ పరుగు పందెంలో ఏ రీతిగా నువ్వు ప్రయాణం అవుతున్నావు, ఏ రీతిగా నువ్వు వెళ్తున్నావు, ఎవరితో సహవాసం చేస్తున్నావు, నీ ప్రార్థన ఏ రీతిగా ఉంది, నీ నడిపింపు ఏ రీతిగా ఉంది, నీ క్రమం ఏ రీతిగా ఉంది, ఇవన్నీ నువ్వు జ్ఞాపకం చేసుకోవాలి. ఇవన్నీ నువ్వు సరి చేసుకోవాలి. ఇవన్నీ నువ్వు దగ్గర పెట్టుకోవాలి. సంఘపు ఆలోచనలు నువ్వు కలిగి ఉండాలి. సంఘంలో జరిగే విషయాలను బట్టి నువ్వు శ్రద్ధ కలిగి ఉండాలి. పరిశుద్ధుల యందు నువ్వు శ్రద్ధ కలిగి ఉండాలి. సహవాసమందు శ్రద్ధ కలిగి ఉండాలి. ఇదే దేవుడు మాట్లాడుతున్నప్పుడు నువ్వు మాట మాట వినకుండా నీ చిత్తమును జరిగించుకుంటూ ఉంటావు, చిత్తం జరిగించుకుంటూ ఉంటావు. వాళ్ళేమో అక్కడ చంపేసిన వాళ్ళు బాధపడతా ఉంటే నువ్వు కాళ్ళకి ముళ్ళు గుచ్చుకుందని బాధపడతావు.
లేదా భార్య తిట్టిందానో మొగుడు కొట్టాడని చెప్పి బాధపడతా ఉంటావు. ఈ బాధలు తప్పితే నీకు ఇంకో బాధలు లేదు. ఇంట్లో ఎందుకు కూర్చుంటావు? ఎవడు బోధిస్తున్నాడు నీకు ఇంట్లో కూర్చోమని ఆదివారమున? క్రైస్తవుడివేగా నువ్వు, నేను క్రైస్తవుడివే. ఇంట్లో కూర్చునే అర్హత ఏ మనుషుడికి లేదు అసలు. మహా అయితే నువ్వు లేవలేని స్థితిలో, ఒంట్లో బాగా లేని స్థితిలో ఉన్నప్పుడే తప్ప నీకు మానడానికి ఏ అర్హత దేవుడు ఇవ్వలేదు. ఏ అర్హత ఇవ్వలేదు దేవుడు. ఇది మనిషిగా నేనే కనపడుతున్నాను మీకు, అసలు కానే కాదు, కానే కాదు. ఇది పూర్తిగా దేవుని మాట. దేవుని వాక్యాన్ని చదువుకున్నప్పుడు దేవుడే నీతో మాట్లాడుతూ ఉంటాడు. దానికి లోబడు, భయపడు. ఎంత నిర్లక్ష్యం మళ్ళా, ఎంత నిర్లక్ష్యం మళ్ళీ, ఎంత నిర్లక్ష్యం. విజయవాడలో మరీ దారుణం. ఒక ప్రార్థనకి వెళ్తే ఎవడి గోల వాడితే అక్కడ అయ్యగారు వాక్యం చెప్తా ఉంటాడు, ఎవరి గోల వాళ్ళదే. అటు ఇటు తిరుగుతూ ఉంటారు, పిల్లల్ని వేసుకొని సంకలు వేసుకొని అటు తిరుగుతూ ఉంటారు, ఇటు తిరుగుతూ ఉంటారు. ఆ గోల ఈ గోల, అందరూ ఫోన్లో చూసేవాడు ఫోన్లో మాట్లాడేవాడు మాట్లాడుతూ ఉంటాడు, ఏదో ఆలోచించుకునేవాడు ఏదో ఆలోచించుకుంటూ ఉంటాడు. ఇష్టానుసారంగా మనుషుడు సంఘాలకు వచ్చి చేస్తూ ఉంటాడు. మరి ఇది ఇంటికాడ ఉండి చేసుకోవటమే నువ్వు అంటే మరలా సరి చేసుకుంటున్నాం మనం, అంతే. సరి చేసుకోవటమే ఇక్కడ మిగిలింది. కొత్తగా వాక్యం చెప్పడానికి ఏమి లేదు, కొత్తగా బోధించడానికి ఏమి లేదు, సరి చేసుకోవడమే మిగిలింది. సరి చేసుకోండి, సరి చేసుకోవడమే మిగిలింది. ఎందుకంటే కాలము సంపూర్ణమైనది, దేవుని రాజ్యము వచ్చింది, వచ్చే ఉన్నది, వచ్చే ఉన్నది. నీ కాలము నా కాలము కూడా సమీపించింది. నువ్వు నేను ముగించే సమయానిలోనికి, సమయ కాలంలోనికి మనం వెళ్తున్నాము. అది ఎప్పుడు జరుగుతుందో తెలీదు, ఎప్పుడు జరుగుతుందో లేదో తెలీదు. నువ్వు యథార్థ ప్రార్థన చేస్తేనే నీకు ఈ లోకంలో కొంత ఆయుష్ దేవుడు ఇవ్వగలుగుతాడు. వేషధారణ చేసావనుకో, అందుకే నీటి బుడగలాగా మారిపోతాము, నీటి బుడగలాగా మారిపోతాము. ఒక ఆరోగ్య దేవుడు ఆయుష్ను పెంచాలంటే ఒక కారణం ఉండాలి. క్రైస్తవుడికే చెప్తున్నాం, వేరే వాళ్ళకి కాదు. వాళ్ళు ఎట్టని బతికినా బతకపోయినా అది వేరే విషయం. క్రైస్తవుడిగా చెప్తున్నా, నీకు ఆరోగ్యము ఆయుష్ను పెంచాలంటే కారణం ఏంటి? ఏం పని చేస్తున్నావని నీకు ఇవ్వాలి? దేవుని దూషిస్తున్నందుకు నీకు ఇవ్వాలా? ప్రార్థనా జీవితం లేదు కాబట్టి నీకు ఇంకా ఆయుష్ను పెంచాలా? సరిగ్గా బ్రతకట్లేదు కాబట్టి నీకు ఆయుష్ని పెంచేయాలా? దేవుని యందు భయభక్తులు కలిగి జీవిస్తున్నావు కనుక నీకు ఆయుష్ని పెంచాలి. ప్రార్థన చేస్తున్నావు కాబట్టి, ప్రార్థన విషయంలో కూడా ఒకరి కొరకు ఒకరు ప్రార్థన చేస్తున్నాం కాబట్టి నీకు ఆయుష్ని ఇస్తాడు. నువ్వు దేవుని సువార్త ప్రకటించేవాడిగా ఉన్నావు కాబట్టి నీకు ఆయుష్ని ఇస్తాడు దేవుడు. ఒక ఒక ఆలోచన ఉండాలి, నీకు ఇవ్వటానికి కారణం ఏంటి? నిన్ను ఆయన రాజ్యంలోకి నిలబెట్టుకోవడానికి కారణం ఏంటి?
హోషేయ గ్రంథము పదకొండవ అధ్యాయము నాలుగవ వచనం. ఒకడు మనుషులను తోడుకొని పోవునట్లుగా స్నేహబంధములతో
తోడుకొని పోవునట్లు నేను వారిని బంధించి
నేను వారిని బంధించి ఆకర్షించి తిని, ఒకడు పశువుల మీద కాడిని తీసినట్లు
పశువుల మీదకి కాడిని తీసినట్లు నేను వారి కాడిని తీసి
నేను వారి కాడిని తీసి వారి ఎదుట భోజనము పెట్టెదను.
వారి ఎదుట
చాలు తల్లి చాలు. కాడిని అంటే పశువుల కాడిని తీసి అంటే అర్థం ఏంటి? దాన్ని ఉపమానంగా చెప్తున్నాడు. అది బంధముతో కూడినదన్నమాట. అదే స్నేహ బంధంతో బంధించి చక్కగా వాటికి సువార్తను వాక్యమును ప్రకటిస్తున్నాము. వారు బంధకంలో చిక్కిపోయారు, వాళ్ళు కట్టే కట్టివేయబడ్డారు. ఈ కట్టేసింది ఎవడో? అపవాది. వాళ్ళు కట్టేశాడు. చూడడానికి తాళ్ళు కనపడవు, కానీ వాళ్ళు కట్టబడే ఉన్నారు. అందుకే ఇట్లా జల్లుతూ ఉంటారు, ఇట్లా కొడతా ఉంటారు, ఇట్లా పెడతా ఉంటారు. వాళ్ళని ఆ బంధకంలో బంధించింది, అది బంధించేసింది. ఇప్పుడు వారిని వాళ్ళని విడుదల చేయాలి, వాళ్ళు విడుదల పొందాలి. ఇదే మనుషుడికున్న లక్ష్యం, క్రైస్తవుడికున్న ఉండ ఉన్నటువంటి లక్ష్యం. ముందు నువ్వు నీ ఇల్లుని సరి చేసుకో, తర్వాత అనేక మందికి సువార్తను ప్రకటించు, సువార్తను ప్రకటించు. నాకు ఖాళీ లేదు అయ్యగారు, నాకు తలనిండా పనులే, తలనిండా పనులే ఉన్నాయి. మా ఇంట్లో వాళ్ళని చూసుకోవాలి, నా నా సమస్యలు నేను చూసుకోవాలి, మందులు కొనుక్కోవాలి, మందులు వేసుకోవాలి, ఆ డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి, లేదా ఆ పనికి వెళ్ళాలి, ఆ పనులకి వెళ్ళాలి, అవి చేసుకోవాలి. ఇట్లాంటివి ఆగద్దు. ఇట్లాంటివి వ్యర్థం అంటున్నాడు. భూమి మీద ఇవి జరుగుతున్నంత వ్యర్థమే, వ్యర్థమే. జీవ కిరీటాన్ని నువ్వు పొందాలి, జీవ కిరీటాన్ని పొందాలి. కాబట్టి ఈ పౌలు గారు ఏ రీతిగా సువార్త ప్రకటించాడో, జరిగిన విషయాలు, జరుగుతున్నటువంటి విషయాల కంటే ఒక మనిషి, ఒక పాపి రక్షింపబడటం ఆయనకు ముఖ్యం, ఆయనకి ఇష్టం. ఆ ఇష్టాన్ని నెరవేర్చడానికి సేవకులు బలంగా పనిచేయాల్సిందే. వాక్యం విన్న మీ అందరికీ క్రీస్తు ప్రభు వారి నామమున వందనాలు.